పాలు గడ్డగట్టినాయా చూడు.
కట్టలే కదా.
హాయ్ చెప్పండి.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగున్నారు అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసిర్రు. మా ఆయన కూడా ఇక డ్యూటీ నుంచి వస్తూ వస్తూ పాలును పెరుగు పట్టుకొని వచ్చిండు.
హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పమ్మా.
ఏం తల్లి, ఏదో
Hi friends, hi friends.
ఏదో పట్టుకొని వచ్చింది, అలా చెప్పాలి చెప్పాలని.
ఏంటి ఏమో దాస్తానమేంది వెనకాల, ఏందయ్యి?
ఎగ్జామ్ papers వచ్చాయి.
Exam papers.
మరి నీ అయ్యి బిడ్డ?
అదేంటి మా క్లాస్ టీచర్ రాలేదట, అందుకనే క్లాస్ టీచర్ ఎక్కడో పెట్టింది, టీచర్కి దొరకలేదట.
ఆహా.
వేరే టీచర్కి దొరకట్లేదట.
నీ పేపర్లా?
ఆ టీచర్ వచ్చాక రేపు ఇస్తుందిలే.
మరి ఎప్పుడు రేపు ఇస్తుందా?
ఆ టీచర్ వచ్చాక మళ్ళీ దోలాడి ఇస్తుంది.
ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్, ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్
చూపెట్టు అన్ని సబ్జెక్ట్స్
నిజంగానా?
చూపిస్తారా?
చూపెట్టవే. ఇట్రా ఇట్రా
ఇటేనా?
పట్టుకో.
అమ్మో, ఒకరు పట్టుకోండి, ఒకరు చూపెట్టండి.
పట్టుకో, ఒక్కొక్కటి ఇస్తుంది. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అంటానుగా డైరెక్ట్.
రిచ్ చదువు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
ఇక ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్,
ఆగు ఆగు.
ఇక్కడ ఉండు, దూరం ఉండు,
తెలుగా ఇది? అబ్బో, ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్.
గట్టిగా చెప్పు.
ఇదేం సబ్జెక్టు? హిందీ.
హిందీ
ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్.
ఇది కూడా ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్.
ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్.
రిచ్కు మామూలుగా రావట్లేదండి.
సబ్జెక్ట్ చెప్పి మార్క్స్ చెప్పాలమ్మా.
ఇక ఇది ట్వంటీ టూకి ట్వంటీ ఫైవ్.
ఏంటది సబ్జెక్టు?
ట్వంటీ టూకు ట్వంటీ ఫైవ్ కాదు, ట్వంటీ ఫైవ్కి twenty two.
English
Twenty two ఏంది ఇది?
ఇంగ్లీష్ ఇది
Unit test one subject
subject ఏంటో తెలియదు కానీ మళ్ళా ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ అనేది అయితే వస్తుంది కదా.
ఇది ఒకటి
చెప్తా ఇక. ఏం సబ్జెక్ట్ అమ్మ ఇది?
English.
English.
English. ఇంకోటి
English twenty twenty ఫైవ్కి ట్వంటీ టూ. ఇంకోటి మ్యాథ్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ గుడ్ అట.
వచ్చేసి
బా వన్ టూలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా రాసిందో, ఫిఫ్టీ వరకు అట వన్ టూలు రాసింది, మంచిగానే పర్లేదు. ఇక ఫైవ్ సిక్స్ టెన్ లెవెన్ ఇట్లా అయితే రాసింది, మంచిగానే రాసింది.
ఇంకా ఇంకా మిగతా సబ్జెక్ట్ అదేంటిది?
EVS.
EVS subject twenty five అట.
ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్.
వామ్మో క్వశ్చన్ ఆన్సర్స్, వామ్మో క్వశ్చన్ ఆన్సర్స్ రాసింది రిచ్చు.
పర్లేదు,
హిందీ ట్వంటీ ఫైవ్. ఇదేందమ్మా Telugu twenty five twenty five.
ఒక్క దాంట్లోనే ట్వంటీ టూ వచ్చినాయి.
ఒక దాంట్లో ఇంకా ఆడబెట్టుకోపో.
వెరీ గుడ్ రిచ్ అమ్మా.
ఇప్పుడు వీటిని ఏం చేయాలట మేము?
సైన్ పెట్టాలంట.
సైన్ పెట్టమంట మేము. టూ మార్క్స్ తగ్గినాయి, త్రీ మార్క్స్ తగ్గినాయట, మేము పెట్టాం సైన్.
ఆగు,
పెడతా కానీ అక్కడ పెట్టుకో, డైరీ పెట్టాలి, నేను పెట్టను. ఓన్లీ మనం డైరీ వరకే, రోజు డైరీ పెట్టుడు వరకే సైన్. ఇక ఇవాళ వచ్చేసి అయితే తోటకూర ఫ్రెండ్స్. నిన్ననైతే మన ఇంట్లో వెళ్ళింది కదా పెరడులో,
నా ఎగ్జామ్ పేపర్లు అక్క పెడతారంట సైన్.
అట్లా పెట్టొద్దు.
కొడతారా?
నిన్న సాయంత్రం తెంపిందా?
నిన్న సాయంత్రం తెంపింది. మంచిగా ఒక మూడు ఉల్లిగడ్డలు కోసి అయితే వండిన ఫ్రెండ్స్. ఇక కూరగాయలు కూడా ఏం లేవు, అన్నీ అయితే అయిపోయినాయి అనమాట.
ఏంది సామి బజార్లో కూడా ఏం పెట్టలే, షాపులు కూడా ఏం తీయలేదు ఇవాళ.
ఎందుకు మరి ఇవాళ ఏంటి
సొరకాయ ఉంది.
సోరకాయ ఒకటి ఉంది, మూడు టమాటాలు ఉన్నాయి, పచ్చిమిర్చి, ఇగో నిమ్మకాయలు కూడా ఉన్నాయి. ఒకసారి అయితే పులిహోర చేయాలి.
అంటే కూరగాయలు అమ్మే వాళ్ళు కూడా సిస్టర్స్ వాళ్ళంతా రాఖీలు కడతానికి పోయిర్రేమో.
పూజలు చేసి రాఖీలు ప్లస్ పూజలు. బ్లౌజ్ కుట్టించుకున్న ఫ్రెండ్స్, ఇదైతే మిషన్ కార్డు ఉందని చెప్పాను కదా, ఇది ఒకటైతే కుట్టించుకున్నాను అనమాట. ఇంకా ఆడబెట్టుకో, ఇప్పుడే తెచ్చా, డబ్బులు ఇచ్చేసి.
ఎంతసేపు అవుతుంది వీళ్ళు వచ్చి? టైం అవుతుంది. కానీ
అదే ఇప్పుడే వచ్చేది, అన్నం పెడతా.
పొద్దున ట్యాబ్లెట్ వేసుకొని టానిక్ తాగావా? ఓకేనా? సో ఏది చేయి చూపి సెట్ అయినాయి తల్లి?
ఇవాళ ఇవాళ ఐదున్నరకే లేచినమ్మా. లేచి కొంచెం స్నానం పోసి ఆయింట్మెంట్ రాసి కొద్దిసేపు అట్ట కూర్చోబెట్టి ట్యాబ్లెట్ వేసి
కొంచెం కవర్ అయినాయిలే.
దీనికి అసలు లేవు, దీనికి అసలు లేవు.
పోయి
మాయమైపోయినాయి, దెబ్బకు మాడిపోయినాయి మాడిపోయినాయి అమ్మా.
పోయినాయి కదా.
అదే ఏమో అంటారుగా డబ్బులు పోతే పోయినాయి కానీ మంచిగా చూపించుకోవాలి
స్పెషలిస్ట్ దేనికి సంబంధించింది వాళ్ళకన్నా చూపించాలి.
దానికే నిజంగా అసలు.
ఫస్ట్ సారి తెలవక పిల్లల హాస్పిటల్కే తీసుకెళ్ళాము.
మూడు వందలు నాలుగు వందలు వేస్ట్.
కాకపోతే
డాడీ చూడు, స్కిన్ డాక్టర్.
సో ఎక్కువనే కదనే మెడిసిన్ ట్యాబ్లెట్లు ఎక్కువనే.
మూడు వందలు నాలుగు వందలు అంటాను మరి.
One two three, one two three.
fee అయితే మూడు వందలు తీసుకుంటారు friends, joining fee, entry fee. ఇంకో పెరుగు అయితే పట్టుకొని వచ్చింది friends.
Daddy వెరైటీ చెప్తారు.
ఇక
One two three, one two three. Rocket చెప్ప. బాయ్ బాయ్ రాకెట్. బాబును
సాంబార్ అయితే కొంచెం ఉంది ఫ్రెండ్స్. ఇక పొద్దున sambar వేసుకొని తిన్నాము.
mummy
ఇక పెరుగు అయితే కొద్దిగా ఉంది, ఇక ఇప్పుడే తెచ్చిండు అనమాట.
పెరుగు ఈ ప్యాకెట్ మరి ఇగో ఇది కొద్దిసేపు డీ ఫ్రిడ్జ్లో పెట్టు,
bye bye mummy నిమ్మకాయతోని అది చేస్తానా?
ఎందుకమ్మా అమ్మ వద్దమ్మా, ఇప్పుడే వేసుకొని తింటారు కదా పిల్లలు, మళ్ళా జలుబు చేస్తారు ఎమ్మటే ఫీవర్
డీలో పెట్టు, కొంచెం గడ్డ లెక్క అవుతుంది. నడవండి నడవండి నడవండి. వాటర్ వాటర్ గ్లాసులోనైనా తర్వాత, ఇప్పుడు వద్దు.
వాటర్ ముందు ఓ మబ్బు చేస్తాను, మళ్ళీ పడుతుంది వాన. కానీ
వాటర్ తల్లి అందులో ముంచుకొని పో.
రావే రావే,
వర్షం పడుతుందా? లేదు.
లే ఉబ్బరిస్తానమ్మా బాగా. ఇటొకరు ఇటొకరు కూర్చోండి, పెడతాయి తినిపిస్తా. పోయి తీసుకొని వస్తాను ఇక, పొద్దున కూడా పోయినా.
ఎందుకు ఎందుకు వాళ్ళు వస్తారులే.
పుట్టిన ఏడాగో లాస్ట్కు లాస్ట్కి అందరు వచ్చినాక లాస్ట్కి వస్తారు. లాస్ట్కి రావద్దుమా, పిల్లలు అలా కలిసి రావాలి కానీ లాస్ట్కి వస్తే ఎట్లుంటుందమ్మా, మీరిద్దరే
పలిగిందా? మూత పలిగినట్టే ఉంది.
నా బాటిల్ ఏది?
ఉంటారు.
మంచిది, ఏం కాలేగా.
నిన్న చాలామంది హ్యాపీ రాఖీ అని చెప్పారు నీకు, అన్నయ్య తమ్ముడు అనుకున్న వాళ్ళందరూ. Thank you చెప్పు అందరికి.
అందరికీ thank you so much అండి. అందరికీ సేమ్ టు you.
Comment కూడా పెట్టినా రిప్లై ఇచ్చేసినాలే కానీ
సేమ్ టీయు టీయు.
వీడియోలో చెప్పిన దానికి అట్లా ఉండదు కదా అందుకే.
ఇంట్లో వండింది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంట్లో వెళ్ళింది వండింది
ఇంట్లో వండింది చాలా టేస్ట్గా ఉంటుంది. అందులోకి చపాతీ చేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
చపాతీ నై ఈ మధ్యలో చపాతీ, ఈ టిఫిన్లు, పల్లి చట్నీ, ఇడ్లీ చేస్తే పల్లి చట్నీ చేయాలి. అందుకని అదే పుట్నాలు కూడా ఉంటాయి కదమ్మా, ఏమంటారు అయ్యే కదా పుట్నాల చట్నీ, అయ్యనే పట్టుకురావాలి. ఇక ఇడ్లీ పోయాలంటే మరి పల్లి చట్నీ చేయాల్సి ఉంటుంది, పుట్నాలు లేవు కాబట్టి.
అయితే వడలు చేయి,
వడలు చేస్తే ఆయిల్ ఫుడ్ కదా, మళ్ళీ ఏమన్నా వేడి గిట్ల మళ్ళీ కురుపులు స్టార్ట్ అయినాయి అనుకో, ఇక లేనిపోని బాధ.
అదేం కాదు అట్లా కాదు.
అందుకని ఏం చేయట్లే ఈ నాలుగు రోజులు.
ఆయిల్ ఎక్కువ గుంజకుండా, ఆయిల్ ఏంది ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా కూడా చేస్తారు ఎట్నో.
అదే చేస్తారు, ఇంతకుముందు చేయలేదా? అప్పుడు ఒకసారి బయట కూర్చొని తిన్నాం గుర్తుందా?
అప్పుడు బాగానే వచ్చినాయి నిజంగా, ఆయిల్ లేదు ఎక్కువ,
అప్పుడు మంచిగా వచ్చినాయి. దగ్గర ఉండి గ్యాస్ దగ్గర ఉండి అటు ఇటు ఏ పని చూసుకోకుండా ఓన్లీ వాటి మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తే మంచిగా వస్తాయి వడలు. నేను ఆ పని చూసుకోవాలి, ఈ పని చూసుకోవాలా, అటు చూసుకోవాలంటే ఇబ్బంది ఇబ్బంది.
అప్పుడు స్కూల్ ఉన్నప్పుడు చేసింది.
కన్ను పొద్దున ఎర్రగా అయింది, సబ్బు పోయిందా ఏమో పెద్దదాని దాంట్లో కంట్లోకి మళ్ళీ సెట్ అయిందిలే, పర్లేదు మంచిగానే ఉంది.
సబ్బు పోతేనే అవుతుంది అట్లా. స్పీడ్గా తినండి అమ్మా. నువ్వు స్పీడ్, నీకు రోజు పోతుంది, నీకు కామన్ లేదు.
నాకు రోజు పోతుంది.
తన్నులు పడతాయి రోజు పోతుంది.
అయిపోయిందా?
నేను ఫస్ట్.
అయిపోయింది, నేనే పెట్టేసిన, లేట్ అవుతుంది. బాటిల్ ఆటర్ పోసిన, ఇంకో నా సైన్ పెట్టేసిన.
ఏ గర్ల్స్ అయినది.
నీ పేరు మమ్మీ పేరు మమ్మీ రాసుకుంటుంది.
నడండి నడండి, టైం అయింది అమ్మ.
నన్ను తప్ప వేరే సైడ్ రాదు.
నాకంటే మా అక్క ఫోన్ చేసింది కాబట్టి మాట్లాడుకుంటున్నా.
నేను కూడా పోయి తోలొత్తా.
ఇంకా నువ్వు కూడా పోయి కూర్చో అల్లనే. యూకేజీయో ఎల్కేజీయో మమ్మీ
ఎవరి క్లాస్లో కూర్చోనే మరే రిచ్, నీ క్లాస్లో కూర్చోనా?
యూకేజీలో కూర్చోబెట్టమ్మా మమ్మీని.
సరే సరే.
అంటే చదువు రాదు చదువు రాదని అంటాను కదా నువ్వు.
అప్పుడప్పుడు చూసుకో. ఏ పెద్ద పెద్దగా వస్తుంది నీకు చదువు, మస్తు చదివినావు గాలి చదువు, మొత్తం గాలి చదువే కదా ఇచ్చమ్మా.
ఇంటర్ చదువుకున్నా నేను.
డాడీ సైన్
మరి మీరేంటి షూ ఇప్పి చెప్పులు వేసుకొని పోతారు మళ్ళీ?
నేను చెప్పలేసుకున్నాను.
సర్లే బాయ్ చెప్పండి ఇక.
Bye friends,
తోలత్త ఫ్రెండ్స్ ఇక వీళ్ళనైతే స్కూల్ కాడ.
తెచ్చమ్మ బాయ్ చెప్పు తల్లి,
bye friends.
జాగ్రత్తగా పేపర్లు. తోలొచ్చినావు వాళ్ళని స్కూల్లో?
ఏడా తోలరాలే, ఇక్కడ మూల దాకా పోయినా, మూల దాకా పోయి వేరే పిల్లలు పోతా అంటే వాళ్ళతో కలిసిపోండమ్మా అని చెప్పేసి వచ్చిన.
మరి ఎందుకు అంత తెచ్చలు, ఏదో పెద్ద పోయి తోలొత్తా అది ఇది అని
ఇక వాళ్ళు పోతారు, వాళ్ళు పోకుండా వీళ్ళిద్దరే పోయినట్టయితే నేను ఇక తోలొద్దులే, వాళ్ళతో పోతా అనేసరికి అక్కడ పెట్టనా ఇన్నే పెట్టనా, అన్ని తీసుకురా నాడికి.
పట్టుకబా మళ్ళీ ఏం తిరుగుతావు ఇక ఊరికే నువ్వు కూర్చొని లేసుడు మళ్ళా.
వా, అర్థం చేసుకునే భర్త దొరికితే అదృష్టవంతులు అంటారే.
నేను ఈ తోటకూర పట్టుకురానా?
ఇక వద్దులే, ఇక నిన్ను ఎత్తలేరా
ఇది అసలు ఆడుంది తోటకూర?
ఇక ఒక్క చేతోడు వీడియో తీసుకుంటా, ఒక్క చేతోడు ఏం చేస్తావులే.
అసలు కూరగి దాచుకొని పోయినావా నీ?
పాలు పొంగినాయి అది చూడు, గ్యాస్ ఎట్లా అయిందో. ఇక తుడుచుకోవాలా కొద్దిగా అయినాక,
కొత్త గ్యాస్ కొన్నా కాంచి నువ్వు బొంగిత్తనే ఉండు, రోజు బొంగి.
తూడవాలా కొద్దిగా అయినాక తూడుతా అన్నం తిన్నాక.
వాటర్ ఏమన్నా పట్టుకురానా?
ఇక వద్దులే, ఇక తెత్తలే రాదు.
ఇంకేమన్నా తెచ్చేటివి ఉన్నాయి? ఇక్కడ సాంబార్ గిన్నె ఉందిగా.
తేనా తేనా అంటావు, ఒక్కరు ముట్టుకుని లేదు కానీ తేనా తేనా అని అంటాను కదా నేను.
తేనె కాదు,
ఓకే, మటన్ సాంబారు.
అన్నం పెట్టిగా.
వాటర్ ఎవరు తెస్తారు మరి?
ఏం పట్టుకురాకని అన్నావు, మళ్ళా ఎట్లా బెదిరిస్తాను చూడు. పెట్టు పెట్టు తప్పున పెట్టు, ఆకలి అవుతుంది. ఒకటే చదురుడు చదురుతావు. పెద్దోడికి ఎట్లా వచ్చినాయి ఏమో మార్క్స్ మరి.
ఏమో మరి రేపు ఇస్తుందేమో.
రెండు ప్లేట్లలో తింటావా నువ్వు? ఆకలి అవుతుంది. ఫస్ట్ పెరిగేసుకొని తింటా, తర్వాత తోటకూర వేసుకొని తింటా.
కొంతమంది నువ్వు ప్రెగ్నెంటా అని అడుగుతారు, ఒకళ్ళిద్దరు పెట్టిరు కామెంట్.
అవునండి, కమల పిల్లలు పుడతారు.
ప్రెగ్నెంట్ కాదండి నేను, చాలు ఇద్దరు పిల్లలు చాలని ఆపరేషన్ అయితే చేయించేసుకున్నా.
సర్లే, నాకైతే ఆకలి అవుతుంది, బాగా చెప్పు ఇక నువ్వు.
దా ఇక తిందు పెట్టినా కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట వ్లాగ్. అన్నం తింటాం ఇక,
అన్నం తినేది లాగా.
తింటాం ఇక, తినేది కాదులే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.